ఆంధ్రప్రదేశ్ను 20 సంవత్సరాలకు వెనుకు తీసుకెళ్లిన ఘనత మాజీ సీఎం జగన్కు మాత్రమే దక్కుతుందని కూటమి ఎంపీలు ఆరోపించారు. రాష్ట్రంలో ప్రజా సమస్యలపై పోరాడకుండా ఢిల్లీలో ధర్నా చేస్తామంటూ కొత్త డ్రామాలకు తెరలేపారని ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ మండిపడ్డారు. వైకాపా హయాంలో జరిగిన అరాచకాలకు ప్రజలు అడ్డుకట్ట వేసినా ఇంకా వంకరబుద్ధి మానుకోవడం లేదని ఎంపీ బస్తిపాటి నాగరాజు విమర్శించారు. అధికారం కోల్పోయామనే బాధను జీర్ణించుకోలేక కూటమి ప్రభుత్వంపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు దుయ్యబట్టారు.
జగన్మోహన్ రెడ్డి కొత్త డ్రామా స్టార్ట్ చేశాడు, చలో ఢిల్లీ. ఈ 5 ఏళ్లలో ఈ జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టలే. ఎప్పుడు ఢిల్లీకి వచ్చినా అతని కేసులు ఎట్లా దాన్ని ముగించుకోవాలని పైరవీలు చేయడానికి వచ్చాడు తప్పితే ఫండ్స్ అడగడానికైనా గానీ రాష్ట్రం అభివృద్ధి చేయడంలో ఎప్పుడు కూడా ఢిల్లీకి రావడం జరగలేదు. గొడ్డేలి డ్రామా, కోడికత్తి డ్రామా, గుల్కరాయి డ్రామా చేశాడు. జనాల్ని మోసం చేయడానికి ఇది ఒక కొత్త డ్రామా స్టార్ట్ చేశాడు. రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది అని చెప్పి దేశానికి తెలియాలని చెప్పి కొత్త ఐడియా స్టార్ట్ చేశాడు. ఈ 5 ఏళ్లలో ఈయన డ్రామా చూసే జనాలు ఇంట్లో కూర్చోబెట్టారు, అపోజిషన్ లేకుండా చేసేశారు. అసెంబ్లీలో ఉండకుండా ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తున్నాడు. ధైర్యం లేదు అక్కడ ఉండి పోరాడడానికి, అక్కడ ఉండే జనాల సమస్యలు చేయడానికి ఇది లేదు. కానీ ఢిల్లీలో ధర్నా చేస్తాడంట. ఇవాళ ఓడిపోయినావు కాబట్టి ఈ డ్రామా వేస్తే జనాలు నమ్ముతారని రూట్ ఎందుకు ఎంచుకున్నావా? హత్యలు చేసే రాజకీయము అది జగన్మోహన్ రెడ్డి రాజకీయంలోనే జరుగుతుంది. రాష్ట్రం 20 ఏళ్ళు వెనకాలకి వెళ్ళిపోయింది. క్యాపిటల్ లేదు, అమరావతి ఇవాళ వరకు డెవలప్ చేయలేదు. 3 క్యాపిటల్ అన్నా ఒక క్యాపిటల్ కూడా డెవలప్ చేయలేదు. పోలవరం చేయలేదు, రోడ్లు లేవు, ఇరిగేషన్ ప్రాజెక్ట్ లేవు. ఎలా చేయాలి, ఎలా ముందు తీసుకొని వెళ్ళాలి మేము ప్రయత్నం చేస్తుంటే మేము గవర్నమెంట్ లోకి వచ్చి ఇప్పటికి 1.5 నెల అయితే అప్పుడే వచ్చి నువ్వు స్టార్ట్ చేసేసినావు అప్పుడే ఈ డ్రామాని. ఈయన చేసే డ్రామాలకి మీరెవరు నమ్మొద్దండి. ఇతను డ్రామాలు చేసుకుంటేనే బతికే టైప్ ఈయన.
జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఆయన అరాచక పరిపాలన పరిపాలించి అది ప్రజలు మరవకముందే మళ్ళీ ఢిల్లీకి వచ్చి ధర్నా చేయడానికి పూనుకున్నారు. తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లాలని చెప్పేసి ఇక్కడికి వచ్చారు. వాస్తవంగా పల్నాడు జిల్లాలో పెనుకొండ ప్రాంతంలో రషీద్ జిలానీ అనే వాళ్ళిద్దరూ వాస్తవంగా బోర్లా బ్రహ్మనాయుడు గతంలో ఉండే ఎమ్మెల్యే గారి అనుచరులు ఎన్నో ఎన్నో వాళ్ళతో అక్రమాలు చేయించి వాళ్ళ వాళ్ళకి సరిపోకుంటే రషీద్ తో జిలానీ చంపించినటువంటి నైజం వైసీపీ పార్టీ చరిత్ర. ఇప్పటికి కూడా ఆయన యొక్క నియంతృత్వ పోకడలు మానుకోవట్లేదు. ఇంకా మా ముఖ్యమంత్రి వర్యులు ఆ రోజు ప్రచార పర్వంలో భాగంగా వెళ్తే అక్కడ ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు దాడి చేయించి 700 మంది దాదాపు కేసులు కట్టారు. 1000 కుటుంబాలు ఊరు విడిచి వెళ్ళిపోయేటట్టు తయారు చేశారు. ఆ రోజు రాష్ట్రంలో ఉండే నీటి ప్రాజెక్టులన్నీ సందర్శన చేయడానికి వెళ్తే చిల్లర రౌడీ మిగలతో ఆయన దాడి చేయించి దాదాపు 300 మంది మీద కేసు కట్టారు ఆ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద. అంటే ఈ విధంగా ఎక్కడికక్కడైనా పరిపాలించినటువంటి చరిత్ర ఆయనది.
అధికారంలో వచ్చిన నాటి నుంచి జగన్ రెడ్డి గారు అసత్యంగానే ఆరోపణలు చేస్తా ఉన్నారు. గిరిజన మహిళ వైసీపీ నేత విజయసాయి రెడ్డి గురించి వచ్చిన ఎపిసోడ్ ని డైవర్ట్ చేయడానికి అసత్యమైన ప్రచారం చేయటం, రేపు ఇక్కడ ధర్నా చేయడానికి కూడా పూనుకున్నారు. ఏ ప్రభుత్వమైనా వచ్చిన నెల రోజుల లోపల ఇన్ని ఆరోపణలు చేసి ఇట్లా ధర్నాలు చేయటం ఇంతవరకు మనం ఏ సీఎం ని అపోజిషన్ లీడర్లు చూడలేదు. టీటీడీలో వాటా తెలంగాణకు అప్పచెబుతున్నారని ఒక రోజు, 15 మంది కమ్మ మంత్రులకు పదవులు ఇచ్చారని మరో రోజు, ఇంగ్లీష్ మీడియం ఎత్తేస్తారంటాడు, నిరుద్యోగ భృతి తల్లికి వందనం నుంచి ఎవరనే చెప్తాడు, ఆయన కలగంటున్నాడు. ఇవ్వకపోవటం అంటే ఏమవుతుందంటే అన్ని కంటిన్యూ అవుతున్నాయి. అనంతబాబు అని ఒక ఎమ్మెల్సీ ఉండేవాడు, ఎస్సీ అబ్బాయిని చంపి ప్యాక్ చేసి మరీ ఇంటి దగ్గర డెలివరీ చేశారు. అతను మాత్రం ఈయన రైట్ సైడ్ కూర్చోబెట్టుకుని ప్రెస్ మీట్ పెడతాడు. అట్లాగే ఒక డాక్టర్ ని మాస్కులు అడిగినందుకు హింసించి చంపించాడు. అట్లాంటి హత్యలన్నీ చేసింది అతను. మొత్తం కలిపి దగ్గర దగ్గర 300 మంది ఎస్సీ మనుషులను చంపినట్టు మనకి రికార్డు ఉంది గత 5 ఏళ్లలో. చాలా మంది మహిళలు మిస్ అవుతా ఉన్నారు గత 5 ఏళ్లలో. దాని ఇన్వెస్టిగేషన్ దాఖలాలు చేయలేదు, చేసిన దాఖలాలు లేవు.